Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ wish you a very happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో ఏంటంటే బేజా ఫ్రై అంటే మేకప్ బ్రెయిన్ అనమాట. సో బ్రెయిన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని మనం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అంటే ఇవి పుదీనా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదనమాట. సో చూసారు కదా, ఇది టూ మేకల అంటే రెండు మేకల బ్రెయిన్ అన్నమాట. సో బ్రెయిన్ చూసారా ఎలా ఉందో, చాలా డెలికేట్గా అలా ఉంది. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. సో పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ నేను ఈ మటన్ బేజా ఫ్రై అంటే మెదడు ఇవన్నీ అయితే నేను అసలు తిననండి. నాన్ వెజ్లో నేను తినేది చికెన్ ఒకటే. సో ఇది చేసింది కూడా మా చిన్నత్తయ్య అనమాట. సో మా చిన్నత్తయ్య చేశారు, చేస్తుంటే నేను వీడియో తీశాను అనమాట. సో తను ఇవన్నిట్లలో ఎక్స్పర్ట్ తను. కాళ్ళు తల్ అంటే మేక కాళ్ళు, తలకాయ ఇది ఉంటుంది కదా, దాంతో అంటే హెడ్ ఇంకా లెగ్స్తో వండుతారు కదా ఆ కర్రీ, ఇందులో తను చాలా ఎక్స్పర్ట్, చాలా బాగా చేస్తారు తను. సో అంటే మా హస్బెండ్ తింటారు కాబట్టి అలా తెలుసు నాకు. సో ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఏదన్నా అంటే చికెన్ మసాలా ఏదన్నా వేసుకోవాలనుకుంటే అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదైతే అంటే వేయగానే గుడ్డు అంటే మనం కోడిగుడ్డు పుల్టా చేసుకుంటాం కదా, సో కొంచెం సేమ్ అలాగే అనమాట ఇది కూడా చేసుకోవడం. ఇది ఎంతోసేపు పట్టదు ఉడకడానికి కూడా. సో చూసారు కదా, అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి అవన్నీ వేసేసి బ్రెయిన్ వేసేసారనమాట. సో ఇవి రెండు మేకలవి బ్రెయిన్స్ అనమాట. సో అవి వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్లో వేసేసుకున్నాం అనమాట. సో నా నేనైతే ఎప్పుడు చేయలేదు, అండ్ ఎవరైనా చేస్తుంటే చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. సో మా చిన్నత్తయ్య చేస్తుంటే చూసాను అనమాట. సో అలా ఆ బ్రెయిన్స్ అంటే అందులో వేసేసి సో అలా కాసేపు ఉంచారనమాట. ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత తర్వాత వాటిని రివర్స్ తిప్పారనమాట మా అత్తయ్య. సో చూసారు కదా, ఇవి వేయగానే ఆయిల్ అంతా ఇలా నురగొచ్చేస్తుంది అనమాట. సో కోడిగుడ్డు పుల్టాలో ఎలా ఉంటుంది సేమ్ అలాగే అనిపించింది నాకైతే చూస్తుంటే. సో వన్ సైడ్ అవి ఫ్రై అవ్వగానే నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా తిప్పేశారనమాట స్పూన్తో.
ఇవి వేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచితే చాలండి, అంతే. పెద్దగా ఎక్కువసేపు చేసుకునేది కూడా కాదు, అంత టైం కూడా పట్టదు, ఈజీగా ఉడికిపోతుంది ఇది. అంటే నేను అక్కడే ఉండి చూసాను కదా, నాకు తెలిసింది. నేను కూడా ఎప్పుడు తినలేదు, ప్లస్ ఇంకా నేను నాన్ వెజ్ అంత ఎక్కువగా తిన్నాను అనమాట. సో మా హస్బెండ్కి చాలా ఇష్టము ఇది. సో అందుకని చూసాను అనమాట నేను పక్క నుండి మా చిన్నత్తయ్య ఎలా చేస్తున్నారు అని. సో చూసారు కదా, ఆ బ్రెయిన్ అంతా అది మొత్తం ఫ్రై అయ్యి ఆ నురగ అయితే వచ్చింది బాగా. సో స్టవ్ ఆఫ్ చేయంగానే ఆ నురగంతా పోతుంది ఇంకా. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందని చెప్తారు మా హస్బెండ్, ఇంకా మా అత్తయ్య చెప్పారు చాలా బాగుంటుంది. సేమ్ గుడ్డు పుల్ట తింటాం కదా మనము, గుడ్డు పుల్ట లాగే ఉంటుందంట టేస్ట్ కూడా. అండ్ చాలా ఈజీగా అయితే ఫ్రై ఉడికిపోయింది అనమాట ఇది. సో ఒక సైడ్ అలా మొత్తం కొద్దిగా వేగిన తర్వాత ఇంకో సైడ్, కొందరైతే దీన్ని మొత్తం ముక్కలు ముక్కల కింద అంటే గుడ్డు గుడ్డు పుల్ట కొట్టుకుంటాం కదా ఇట్లా మనం దాన్ని, సో అలా కూడా చేస్తారు. కానీ ఇలా యాజ్ it is అలా ఉంచేసి అలా ఉడికిస్తే ఇంకా చాలా బాగుంటుందంట. సో చూసారు కదా అదంతా నురగ ఎలా వచ్చేసిందో. సో మనం ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు అలా లేదు నురగ, ఈ బ్రెయిన్ వేసిన తర్వాత వచ్చిందనమాట. సో అలా కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుని టూ అంటే రెండు వైపులా కొంచెం ఇలా కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి మనం స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసి వదిలేస్తే నురగంతా పోతుంది. సో చూసారు కదా బ్రెయిన్ ఫ్రై, అదేనండి భేజా ఫ్రై. భేజా ఫ్రై అంటే చాలామందికి అర్థమవుతుంది. సో మీకు గనక నచ్చినట్టయితే మీ ఇంట్లో మళ్ళీ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.